Hello everyone, welcome back to our channel Jaya Kumari KNC. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు రెసిపీ వచ్చేసి carrot payasam ఎలా చేసుకోవాలో చూద్దామండి. చాలా సింపుల్గా టేస్టీగా చేసేసుకోవచ్చు అనమాట. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈ పాయసాన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. సో మరి ఈ రెసిపీ ఎలా చేసుకోవాలో చూద్దాము. వీడియోనైతే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు చాలా వాల్యుబుల్ అండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని గిన్నె పెట్టుకుని దీంట్లోకి నెయ్యి వేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకుంటే బాగుంటుంది. నెయ్యి వేడైన తర్వాత దీంట్లోకి డ్రై ఫ్రూట్స్ బాదము, పిస్తా, జీడిపప్పు వేసుకున్నాను నేను. మనకి ఏ డ్రై ఫ్రూట్స్ అవైలబుల్గా ఉంటే అవి వేసుకోవచ్చు. ఇందులో కిస్మిస్ కూడా వేసుకోవచ్చు. నా దగ్గర లేవు కాబట్టి వేయలేదు, మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. వీటిని వేగనివ్వాలి. చూడండి, డ్రై ఫ్రూట్స్ అయితే వేగిపోయాయి. ఇప్పుడు ఇవి పక్కకు తీసేసుకుందాం. డ్రై ఫ్రూట్స్ తీసేసుకున్న తర్వాత అదే నెయ్యిలో carrot తురుము కూడా 1 కప్పు carrot తురుము వేసేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇది ఒక 5 క్యారెట్లని తురిమితే 1 కప్పు carrot తురుము వచ్చింది. సో ఈ carrot తురుము మంచిగా వేగిపోయింది. వేగిపోయిన తర్వాత దీంట్లోకి ఒక హాఫ్ లీటర్ మిల్క్ యాడ్ చేసుకోవాలి. ఇవి వాటర్ కలపని మిల్క్. ఈ మిల్క్ వేసుకున్న తర్వాత దీంట్లోకి కొద్దిగా ఒక గ్లాసు వాటర్ కూడా వేసుకుంటే మనకి పాలు చిక్కగా ఉన్నాయి కాబట్టి payasam చిక్కబడిపోకుండా ఉంటుంది. దీంట్లోకి కొద్దిగా సేమియా కూడా వేసి వీటిని ఉడికించుకోవాలి. ఒక 5 మినిట్స్లో మనకి ఇది ఉడికిపోతుంది. చూసారా, మనకి సేమియా కూడా కుక్ అయిపోయింది. ఇలా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. ఏ స్వీట్లోకైనా కూడా కొంచెం సాల్ట్ వేసుకుంటే టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీంట్లోకి 1 టీ స్పూను ఇలాచీ పౌడరు, షుగర్లో కలిపి ఇలాచీలని పొడి చేసుకున్న ఈ పొడిని వేసేసుకోవాలి. ఇది కూడా చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. ఇది ఇలా మిక్స్ అయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని దీంట్లోకి 1 కప్పు బెల్లం వేసుకోవాలి. ఎందుకు స్టవ్ ఆపేయాలంటే మనం స్టవ్ ఆన్లో పెట్టి బెల్లం వేస్తే పాలు విరిగిపోయినట్టు అయితే కదా, మరి అలా అవ్వకుండా ఉండాలి కాబట్టి స్టవ్ ఆఫ్ చేసి బెల్లం వేసేసుకొని దీంట్లోకి కొద్దిగా షుగర్ కూడా వేసుకుంటే మనకి స్వీట్ బ్యాలెన్స్డ్గా ఉంటుంది. షుగర్ ఎక్కువ అవసరం లేదు, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. మనం తినే స్వీట్ని బట్టి బెల్లము అడ్జస్ట్ చేసుకోవాలి. ఈ బెల్లము షుగర్ని ఒక 2 నిమిషాల పాటు ఇలా మెల్లగా కలుపుకుని కరగనివ్వాలి.
చూడండి, ఇది కరిగిన తర్వాత ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ఒక్కసారి పెట్టుకోవాలి. స్టవ్ పైన ఒక పొంగు రానివ్వాలి. దీంట్లోకి ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకోవాలి. చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట. మనకి payasam ఎంతో టేస్టీగా ఉంటుంది, హెల్తీగా కూడా ఉంటుంది. దీన్ని మనము ఒక పొంగు రానిస్తే సరిపోతుంది. ఇలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇంకా స్టవ్ అయితే ఆపేసుకుంటే మనకు payasam రెడీ. చూసారు కదండి, మనకి ఇది ఎల్లో కలర్లో ఎలా వచ్చింది అనుకుంటున్నారా? మనం carrot ఫ్రై చేసినప్పుడు ఆ కలర్ అనేది carrot కలరే. మనం ఏం దీంట్లో ఫుడ్ కలర్ యాడ్ చేయలేదు, క్యారెట్టే ఈ విధంగా వచ్చిందనమాట. carrot నెయ్యి కలిపి ఆ విధమైన కలర్ అయితే వచ్చింది. చాలా బాగుంది కదా, కలర్ఫుల్గా, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మరి ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే డెఫినెట్గా ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వారు ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే సపోర్ట్ నాకు చాలా అవసరం అండి. payasam అయితే చాలా చాలా టేస్టీగా ఉంది. పాలు కూడా చక్కగా విరిగిపోకుండా మంచిగా ఉన్న నెయ్యి, ఆ carrot కలర్ అంతా కూడా పైన మంచిగా కనిపిస్తుంది కలర్ఫుల్గా. మరి మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you అండి. Thank you for watching.